అందరికీ నమస్కారం అండి. కార్తీక మాసం వనభోజనాల విశిష్టత గురించి తెలుసుకుందాం. కార్తీక మాసం నాటికి వానలు ముగిసి వెన్నెల రాత్రులు ప్రారంభమవుతాయి. చలి అంతగా ముదరని సమశీతోష్ణ వాతావరణంతో మనసుకు ఆహ్లాదాన్ని, ఆనందాన్ని కలిగించే మాసం కార్తీక మాసం. ఆధ్యాత్మిక పరంగా శివకేశవులకు ప్రీతికరమైంది ఈ మాసం. అందుచేత శివ కేశవ భక్తులు ఒకే చోట చేరి ఐకమత్యంతో ఆనందంగా గడపడానికి అవకాశం వచ్చే మాసం కార్తీక మాసం. ఈ మాసంలో చెట్లు పచ్చగా చిగుర్చి పరిశుద్ధమైన ఆరోగ్యకరమైన ప్రాణవాయువును అందించి ప్రకృతిలో కలిసిమెలిసి తిరిగే మాసం కార్తీక మాసం. వనభోజనాల గురించి కార్తీక పురాణంలో నైమిశారణ్యంలో మునులందరూ సూతముని ఏర్పాటు చేసిన వనభోజనాలు తిన్నారని, మునులు మహర్షులు ఉసిరి చెట్టు కింద పరమేశ్వరుడు విష్ణుమూర్తిని పూజించి షోడశోపచారాలతో పూజలు చేసి వనభోజనాలు చేశారని పూర్వీకులు చెప్తారు. అలా మొదలుపెట్టిన కార్తీక వనభోజనాలు ఇప్పటికీ కొనసాగుతాయి. చిన్న చెట్లు, ఆహ్లాదకరమైన వాతావరణంలో బంధుమిత్రులు, కుటుంబ సభ్యులు సపరివారంగా ఉసిరి చెట్టు కింద విందు భోజనాలు చేయడం వెనుక భక్తి, ఆధ్యాత్మిక భావనలే కాకుండా కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద.